జై శ్రీరామ్. భక్తులందరినీ అరుణాచల మహాక్షేత్రం నుండి ఆశీర్వదిస్తూ ఈ వీడియోలో మొత్తం అరుణాచలంలోని పరమేశ్వర స్వరూపమైనటువంటి గోపురాలన్నింటినీ కూడా మీకు దర్శనం చేయించబోతున్నాను. తర్వాత మొత్తం అరుణగిరి పర్వతాన్ని మొత్తం కూడా చూపించబోతున్నాను. అరుణగిరిని అత్యంత భక్తితో అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అనేటటువంటి నామాన్ని జపిస్తూ ఈ వీడియోని అత్యంత భక్తి శ్రద్ధలతో చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా అరుణాచల దర్శనం చేసినటువంటి అద్భుత ఫలితం లభిస్తుంది. అరుణగిరికి ప్రదక్షిణ చేసినటువంటి అద్భుత ఫలితం లభిస్తుంది. ముందుగా మీకు గోపురాల్ని చూపిస్తాను. ఆ తర్వాత అరుణగిరి పర్వతాన్ని మొత్తం కూడా మొదటి నుంచి చివరి వరకు మీకు చూపిస్తాను. జై శ్రీరామ్. అదిగోండి, మొత్తం గోపురాలన్నీ కూడా మనకు దర్శనమిస్తున్నాయి ఇక్కడ నుండి.